అవి ఎన్నిగానే తెంపుకొస్తాను. చాలా ఒక సంచే కావాలి దానికి. ఆ బాబుకి సంచి ఒకటి.
పెట్టేసిన వీటి కోసం. మంచిగానే ఎవరు?
కానీ ఒకటేసారి వండుతాయి కావచ్చు.
ఒక ఫోటో.
ఏం కాదు అట్లా.
ఇగో ఇల్లు.
దానిలో ఉంది కదా బండి.
ఇది చేసుకోపోయి పెద్ద సంచి మనకు ఒకటి.
అది.
పచ్చికంకులు ఓ మస్తు అయితే ఇవి. అక్కకిద్దాం ఇవి నాలుగైదు.
ఈ బ్లాక్ కాయలు కానమ్మా.
బ్లాక్ అంటే గదే నేను నాన్నకి ఇప్పుడు నేను తెచ్చినా మరి. ఇగో ఇగోరా ఇగోరా, చిన్న అవి తీసుకురా పో బియ్యం సంచి. ఉండని మన కాడ కొబ్బరి బియ్యానికి పని చేస్తాం. బండ్లు ఉడవాలి డోర్ తీస్తే.
మన అప్పాలు ఇంకా ఐదారు నానేసుకురా.
చాలా వేస్తారా? ఇగో, ఇగో. నువ్వు రావా? అగో మునగాకు తెచ్చినావా అక్క?
అది తెచ్చినంత.
గట్ల కవర్లో కడితే బాగుండు. నేను ఉత్తగానే వేసి ఎండిపోతుంది కావచ్చు. మనది ఒక కవర్ తీసుకో, ఇది కూడా ఒక కవర్లో కట్టాలి, ఇది వేస్ట్. ఇగో అమ్మ, ఒక ఫోన్ పట్టుకో. ఉండే ఇంకెక్కడికి అక్కడికి
మీరే
ఒక్క రాయిగా.
ఎక్కితే కాదా అనబడుతుంది.
ఇవాళ కూర ఉడుకు. ఏం తినతట్ను ఇవాళ అన్నీ అన్నీ పొంగ పొంగ ఏమన్నా తిందాం పరి. టిఫినో గిఫినో ఏదైనా తిరి.
నీ ఫోనేనమ్మా.
లంచ ఒకటి అంటే నాకు ఒకటే. ఇవి కాయలు ఎంత పెట్టినావు? నువ్వు కూడా తెచ్చినావా?
ఒకటి తీసుకో, నువ్వు ఒకటి తీసుకో. అడిగినాక అడిగినాక వాళ్ళే పక్క వేసుకున్నారు, తీసుకున్నది పోయింది.
తీసుకున్నది.
పరుచుకున్నది.
తెచ్చుకున్నదానికి
అన్నీ ఉండేది, అన్నీ పండుకుంటే 10 రోజులు ఒకటి.
ఇగో నేను తీసుకుంటా. రెండు.
తెచ్చుకున్నదా నువ్వు?
నేనే
వాళ్ళకు కూడా ఒకటి కొంచెం మళ్ళా
నెత్తి పని చేస్తలేదు అంటుంది.
గౌరవ లేక గట్టి
వాడు తెస్తే అట్నే పెడతా బిడ్డ, దాచి సంచిలో పెడితే
అవే అప్పుడప్పుడు
తినపోయినావు దగ్గరెత్తది కాదు రేపు.
నేను మొన్న పోరికని తెస్తే తిను రేషు ఆ చిన్న అడిగి అన్ని అలా ప్యాక్ చేసుకొచ్చింది.
ఇగో తిను.
అరే
అయ్యో
వేసుకుంటారా? కంతమన్నా చుట్టాల పక్కలైతే అక్కోళ్ళకి అవసరం.
అన్నా రైట్ మరి
తాత తాగుతున్నా అది ఎందుకు వాడబోతాను ముసలాయన తాగుతాను కళ్ళు.
జాగ్రత్త మరి రా ఒకసారి, సరేనా? అయ్యో తాను రావాలి మరి అత్తే ఆమె ఒక తిరిగి అంటుంది అక్క.
రేపు ఉందో ఇట్నే
వాళ్ళు ఎవరు రారు వదనే అక్క రాదు, మీరు రాకుండా ఎట్లా బట్టలు పెట్టద్దు అంటుంది.
ఇప్పుడు తులబాట పోతుందా?
ఒకటే దాన్ని ఎత్త బయట
వరుణ్కి
తెల్లది బాటిలు కళ్ళు బాటిలు ఇంకోటి రెండు లేకుండేనా? ఏమైనా కొనుక్కుందా?
అది నీదే అక్క, కొబ్బరికాయల సంచి అది నీదని అందులో వేసిన డబ్బా
ఒకటి తాత దగ్గర ఉంది. అరే తాత రూమ్లో
మొత్తం నాదేనా?
అది నీకే.
మోనడిస్తోటి ఉంది తాత దగ్గర.
అందులో ఒక క్యానే నాది.
ఒకటే రెండు తీసుకో.
అక్క డాడీ పెడతాడు, డాడీ ఆమెకి ఇచ్చిరాను
పూసగట్టు బిడ్డ, ఇక్కడ పూసగట్టు.
రామా. అక్కది బ్యాగ్ మంచి గట్టి పెట్టు. పలికే సంచికి గట్టి కట్టేసాను,
గట్టిగానే ఉన్నది అది.
బయట సంచికి కట్టేసి మన మీద కూర్చోడానికి ఉంటుంది.
ఎక్కువ మరి
ఆ రెండు బియ్యం బత్తాలు ఇటు ఎయిరు, బియ్యం బత్తాల మీద కూర్చుంటారు, కింద కూర్చుంటే ఎత్తేస్తారు.
ఇది అడిగిపోయినా ఏం తీసేట్లు
ఏ ఆ బియ్యం సంచి ఎట్లా కూర్చుంటే ఇక్కడ కూర్చుంటా.
కిందికి
పర్దేస్తా పర్దైనా కూర్చుంది.
ఇదట
మేము ఆ బియ్యం బత్తాలు ఇట్టేసి మనం లోపల కూర్చున్నాం. మరి వేడి ఉంటుంది అయినా
వేడి ఉంటుంది.
ఈ దోశలే ముచ్చట పెట్టుకుంటాం.
నువ్వు బాటిల్ ఒకటి పెట్టుకున్నారా రా లోపల?
అవ్వనక్కడ అప్పగా
ఏడవ దారిని ఆపుకుందాం, మన సొంత బండినే, అందుకే బస్సులో రాబుద్ది అది.
ఇగో మీకు డబ్బా పెట్టినా మీరు
ఆ నీడ ఆయన రోడ్డు పని నీడున్న కాడ ఆపుకోరు, మందిలో ఆపుకోరు.
మరి ఇంకోటి పెట్టాం, వాళ్ళే పెట్టిన
తినండి, ఇప్పుడే చేరుతారా? నువ్వంటే కావడ కడదు కానీ నేను ఎప్పుడు చేరుతుంది?
ఏమో అడుగు.
కాబట్టి
అంటే అక్క లేదా? నేను ఒకతే పోతుంది.
ఏమో పైగా ఇక పోతున్నాం.
అంటే అక్క చేర
మళ్ళీ ఎప్పుడు వస్తావురా?
దా,
నువ్వు ఎప్పుడు వస్తావు?
నువ్వెప్పుడు వస్తావు?
నేను ఇప్పుడు పని చేస్తున్నా బిడ్డ. ఇక 10 రోజుల సంది ఇంటి పక్కనే ఉన్నా.
పని ఇంకా చేయాలి, బాగా చేయాలి పని.
ఏమన్నా పని చెప్పబట్టే.
ఆ పత్తి కట్ట కొట్టు, మళ్ళీ వాన కొట్టి ఇత్తనం పెడుతుంది దున్నిపి.
మొత్తం కొట్టింది కాదక్క, సగం గుడ్డమ్మ కొట్టింది.
సరే మరి అవ్వా పోతున్నా ఇక వదిన పైన దా ఎక్కు.
వదిలే పోతాను అన్న, పోతాను.
మళ్ళీ ఎండాకాలం వస్తా,
సరే అన్న మరి వస్తావా వాడికి?
ఏ ఇప్పుడు ఎండాకాలం కాదా అయ్యా, వచ్చే సంబంధం పున్నమేనా
ఎప్పుడు రారు ఇద్దరికిద్దరు
ఒక్క నెలకు వస్తా, నెలకు.
అనుకున్నావు ఈ వెళ్తే మంచిగా చేసినావు నువ్వు.
రారేనా?
2-3 రోజులకు పోయి 5-6 రోజులు ఉండి రాపోరు.
ఏదో మనవాళ్ళు అయింది ఇక చేస్తారు రేపటికి.
రారాదు మామ, మరి నువ్వు బండ్లు వస్తావని చెప్పి అనుకున్నాం మేము అసలు. ఇక నీళ్ళు అవి ఇవి అనబడితే మాకేం అడిగానే బుద్ధి అవుతలేదు ఇక మీ పనులు చూస్తే.
రేపు దుర్గమ్మకు ఇంకా మళ్ళీ కోని కోసుకొని నైవేద్యం పెట్టాలి కావచ్చు
రెండు కావాలా పైపు వేసేది ఉన్నది. ఆ పైపు వేస్తే ఒక సంవత్సరం
సంతకాడు సప్పుడు చేసిండే
అవన్నీ.
ఎవరు పెట్టినా పోతాయి అన్నట్టు.
బిడ్డ.
రేపెందుకు తిరుగువారు నాడు.
ఎక్కువైనా ఒకరు ఎక్కువ అవుతానే నీళ్ళు పోడిపోకనే పోతుంది.
రేపే ఏమన్నాడు, శుక్రవారం నాడు.
2 రోజులు 2-3 రోజుల వరకు వస్తావా మరి?
అన్నవాడు
మంగళవారం
ఏమైనా ఉంటే పని చూసుకొని రామా, వారం 10 రోజులు ఉండు.
అదే
ఉండదు అట్లా వారం 10 రోజులు ఇక్కడ మళ్ళీ ఆగమవుతుందా?
ఏ కింద పెట్టరా, కొట్టకపోతాయి.
మామూలు అయితే వాళ్ళు మంచి వాళ్ళు అయితే అంతటా చూసుకుంటా మోటార్లు అంటే
సందర పెట్టి బండి సందర.
అక్కడ అడవికి ఇంటి మీరు సంవత్సరం నేను
కండ్ల ముంగట పొలమే బారిపోతుంది అని అంటారు మంది అంటారు కానీ వీళ్ళు అంటారు.
బండి ఇచ్చి ఎంత వచ్చింది.
బాపు జాగ్రత్త మరి. అవ్వా నడవరమ్మా, చెప్పులు వేసుకోండి.
అవి కొట్టకపోతే కింద వారై బండి పోంగా
ఇంటికాడ మనోరన్నగా పని
వరుణ్కి సందులేదు.
గిండె సంచిలా
చేసుకుంటాడు.
చేసుకుంటుంది,
ఆ అండబెట్టి.
తెస్తుంది
నువ్వు స్కూల్ తెచ్చుకున్నావు కానీ వేసుకున్నావా ఏమన్నా?
వదిలే మరి పైలం రాను 2 రోజులు కమ్మని.
బాపు ఒకసారి రాయే నువ్వు.
పూరి వస్తుంది అడుగుకుంటుంది బిడ్డ. సంతకాడ పోరింది మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది కానీ ఏడుస్తుంది పోరు.
వారం 10 రోజులు అయినాక ఒకసారి తోలవ్వా, వెళ్తావా?
ఎంత పాయింట్
రమ్మను, వస్తా ఫోన్ తీసుకొని వస్తాడు 2 రోజులు ఉండి రమ్మను.
నాతో నీతో కొద్దిగా మాట్లాడి.